వాళ్ళ పత్రికలో వ్రాస్తున్నారు వాళ్ళ ఛానల్లో చూపిస్తున్నారు ఈ రోజు వ్రాస్తారు ఐఏఎస్ ఐపీఎస్ ఆత్మగౌరవంపై ఆటవిక దాడి దట్ వాజ్ ద హీడింగ్ ఐఏఎస్ ఐపిఎస్ ఆత్మగౌరవంపై ఆటవిక దాడి ఎవరు ఈ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు వాళ్ళ ఆత్మవిశ్వాసంపై గౌరవంపై ఆటవిక దాడి ఎందుకు చేశారు ఎవరు చేశారు ఇది మనం విశ్లేషించాలి కొన్ని పేర్లు చెప్పారు వాళ్ళు ఇటువంటి నిష్ణాతులైన నీతివంతులైన ఒక్క రూపాయి కూడా లంచం తీసుకోవటానికి బెరుకుపడే వ్యక్తులు అన్నట్లుగా ఆ పత్రికలో వ్రాయటం చాలా సిగ్గు చేయటం చెప్పి కూడా నేను తెలియచేస్తూ ఉన్నా ఎవరిని పెడతారు విఆర్లో తప్పు చేసిన అధికారుల్ని తప్పు చేశారని భావిస్తున్న అధికారుల్ని తప్పు చేస్తారేమో అని తెలిసిన అధికారులు వీఆర్లో పెడతారు విఆర్లో పెట్టి అవసరమైన వాళ్ళ సర్వీసులు వాడతారు పర్వాలేదు వీళ్ళు సెట్ అయ్యారు వాళ్ళ విద్యుక్త ధర్మాన్ని చట్ట ప్రకారం నిర్వహించటానికి ఇప్పుడు సిద్ధ ఇప్పుడు అది అండర్లైన్ చేయాలి ఇప్పుడు సిద్ధంగా ఉన్నారని భావించినప్పుడు మరలా ప్రభుత్వం కానీ పై అధికారులు కానీ వీఆర్ నుంచి తీసి మరలా వాళ్ళు రెగ్యులర్ డ్యూటీస్ ఇస్తారు నేను అడుగుతున్నా నేను జుడిషియల్ కస్టడీలో ఉన్న ఎంపీ ట్రిపుల్ ఆర్ అంటాం రఘురామకృష్ణం రాజును టార్చర్ చేసి చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకొని దుర్వినియోగం చేసిన ఐపిఎస్ అధికారిని వీఆర్లో పెట్టడం తప్ప సాక్షి చైర్పర్సన్ మేడం గారు అంతే కదా ఆమెనే కదా అడగాలి నేను చైర్పర్సన్ జగన్ గారు శ్రీమతి గారే కదా ఆమెనండి పాత్రికయలు మీకు తెలియాలి ఆమె కదా ఆమెనే అడుగుతున్నాను నేను ఏమ్మా సునీల్ కుమార్ అనే అధికారి ఎంపీ చట్టబద్ధంగా ఎంపిక అయిన ఎంపీని కాళ్ళు చట్టబద్ధంగా దుర్మార్గంగా ఎవరిని కాదంటే అతను మొన్న కూడా చూశారు ఎవరో మొగుడు పల్లాల కేసు కూడా డబ్బులు తీసుకొని ఎఫ్ఐఆర్ కట్టాడంట సునీల్ కుమార్ చెబుతూ ఉన్నారు అటువంటి అధికారిని వీఆర్లో పెడితే అతని ఆత్మగౌరవం మీద ఆట పాశవెక దాడా ఆటవేక దాడా ఈస్ దిస్ ద నాన్సెన్స్ గ్రూప్ వన్ పరీక్షల కుంభకోణంలో మెరిట్ విద్యార్థుల భవిష్యత్తును నాశనం చేసి ఇనప పాదాల కింద తొక్కేసిన ఐఏఎస్ని విఆర్లో పెడితే మీకు ఇది ఆటవిక దాడిలా కనపడిందా ప్రాస్తవిక దాడిలాగా కనపడిందా ఆ ఐఏఎస్ ఆఫీసర్ ఆ ఏపీఎస్సి ఉద్యోగుల జీ నిరుద్యోగుల జీవితాలతో ఆడుకున్నాడు అతను ఆడుకున్న ఆ దుర్మార్గుడైన ఐఏఎస్ ఆఫీసర్ని వీఆర్లో పెడితే నీకు పాపం అనిపించిందా చంద్రబాబు గారు కాబట్టి వీఆర్తో పోనిచ్చాడైనా వీళ్ళందరూ కూడా సస్పెండ్ చేయడం మేము సస్పెండ్ చేయమని అడిగాం ఈ అధికారులందరూ కూడా దట్ డిజన్స్ టు బి సస్పెండెడ్ క్రిమినల్ కేసులు రిజిస్టర్ చేయాలి వీళ్ళందరి మీద అంతటి ఘన పార్టీలు వీరు వీళ్ళందరూ ఈ రకంగా ఉంటే నూట డెబ్భై మంది అడిషనల్ ఎస్పీ డిఎస్పీ సిఐల్ని నెలల తరబడి సంవత్సరం తరబడి వీఆర్లో ఉంచారు జగన్మోహన్ రెడ్డి గారు మీ ప్రభుత్వం అప్పుడు మాట్లాడలేదు ఇప్పుడు కొంతమంది ఎవరో మాట్లాడుతున్నారు ఆ పని బాట లేని అధికారులు ఖాళీగా ఉన్న అధికారులు జగన్మోహన్ రెడ్డి గారి మోచేతి నీళ్లు గతంలో తాగిన కొంతమంది నాకేం భయం ఎప్పుడు తాగారు ఎక్కడ తాగారని కూడా చెప్పగలను గట్టిగా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారి మోచేతి నీళ్లు త్రాగిన కొంతమంది మాట్లాడుతున్నారు అయ్యో అన్యాయం రా ఒక చర్చకి ఐ విల్ నేమ్ సర్టన్ ఆఫీసర్స్ హూ హావ్ బీన్ కెప్టెన్ కెప్టెన్ విఆర్ విఆర్లో పెట్టిన వాళ్ళ గురించి చరిత్ర నేను విప్పుతా మీరు చర్చకి రండి ప్రభుత్వం ఇంకా ఈ అవినీతి అధికారుల పట్ల ఇంకా ఉదాసీనతగానే ఉంది చంద్రబాబు గారు ఇంకా వీళ్ళ పట్ల దయతోటే ఉన్నాడు ఆయన అంతేగాని వేరే కాదు అని చెప్పి కూడా నేను తెలియచేస్తూ ఉన్నాను నేను ఇంకొకటి చెబుతాను జగన్ దుర్మార్గానికి దురాగతాలకి బలైన ఉన్నతాధికారులు కొందరు గురించి చెబుతాను నేను అత్యంత నిబద్ధత కలిగిన ముద్దాడ రవిచంద్ర గారిని రెండు వందల రెండు వేల ఇరవై మూడు నుంచి ఎన్నికలు అయ్యే వరకు కూడా పోస్టింగ్ అవ్వకుండా వెయిటింగ్లో పెట్టారు దీని మీద మాట్లాడేదేం సార్ మీరందరూ ఇది ఆటవ పాశవిక క్రీడలాగా కనిపించలేదా జగన్మోహన్ రెడ్డిది మీకు నీటిపరిన శ్రీనివాస్ శ్రీనరేష్ ఐఏఎస్ గారికి పోస్టింగ్ ఇవ్వకుండా వేధించటం అరాచకం కాదా రెండు వేల పంతొమ్మిదిలో మీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత యూపీ కేడలకు చెందిన రాజమౌళి ఐఏఎస్ గారు పద్నాలుగు నెలల తన వెయిటింగ్లో పెట్టారు చివరి ఏడు రోజుల ముందు పోస్టింగ్ ఇస్తే తర్వాత డెప్యుటేషన్ అయి పాపం యూపీకి పరిగెత్తారు ఆయన అది ఆటవిక చర్య కాదా అప్పుడు మాట్లాడేదే అప్పుడు మీ నోరు పెగలేదేం స్వరంజిత్ సేన్ గారు ఇంకా ఎవరైనా రిటైర్డ్ అయ్యేసిన రామకృష్ణ కృష్ణారావు గారు అప్పుడు మీ నోరు పెరగలేదు పెగలేదేమి ఇప్పుడు ఏదో జగన్మోహన్ రెడ్డి గారి టీంకి ఏదో కలిగిందని బాధ కలిగిందని ఎక్కువ బాధపడుతూ ఉన్నారు వై అప్పుడు ఏమైంది మీ నోరు ఏం వాటి నాన్సెన్స్ అని అడగలేదేమి జగన్మోహన్ రెడ్డి గారిని విజయసాయిరెడ్డి అంటే ఏ టూ అత్యంత నేర చరిత్ర కలిగిన విజయసాయిరెడ్డి ఎంపీ అండి ఎంపీ బాగా పరిచయాలు ఉన్నాయి ఈ రాష్ట్రంతో ఆయనకి వైజాగ్ అంటే బాగా గుర్తొస్తాడు ఆయన ఆయన్ని కలిసి ఆయన్ని ప్రసన్నం చేసుకుంటే తప్ప చంద్ర అనే ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్కి పోస్టింగ్ రాలేదు అప్పుడు మాట్లాడలేదేం సతీష్ చంద్రకి ఎందుకు పోస్టింగ్ ఇవ్వలేదు అని అడగలేదే మీరు ఒక కాంట్రాక్టర్ జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడైన ఒక కాంట్రాక్టర్ గారిని ప్రసన్నం చేసుకుంటే తప్ప సాయి ప్రసాద్ అనే ఐఏఎస్ ఆఫీసర్కి పోస్టింగ్ రాలేదు అప్పుడు మాట్లాడలేదేం అప్పుడు మీ నోరు పెగలేదేం సార్ సురంజిత్ సేన్ ఐపీఎస్ గారు రామకృష్ణరావు గారు ఐఏఎస్ గారు అప్పుడేం మాట్లాడలేదు మీరు బాలసుబ్రమణ్యం ఐపీఎస్ గారు ఏబి వెంకటేశ్వరరావు గారు ఐపీఎస్ ఐదు సంవత్సరాల పోస్టింగ్ ఇవ్వకుండా క్రిమినల్ కేసులు పెట్టి అత్యంత హేయంగా దారుణంగా మానసికంగా హింసించినప్పుడు అది అని మీకు కనిపించలేదా అప్పుడు మాట్లాడలేదేం స్వరంజిత్ సేన్ గారు ఈయన మీ కొలీగ్ ఐపీఎస్ ఆఫీసరే కదా వైఎం నాట్ ఓపెన్ అవర్ మౌత్ ఇప్పుడెందుకు జగన్మోహన్ రెడ్డి గారి శిష్య బృందానికి ఆ టీంకి ఏదో జరిగిందని మీ నోరు ఇంత పైకి లేస్తుంది అప్పుడెందుకు లేవలేదు సార్ రామకృష్ణ గారు అప్పుడెందుకు మాట్లాడలేదు సార్ శ్రీనివాసరావు గారు చెరుకులు శ్రీధర్ గారు శ్రీమతి నాగరాణి గారు కృష్ణ కిషోర్ గారు టిఏ త్రిపాఠి గారు ఘట్టమనేని శ్రీనివాస్ గారు ఎస్వి రాజశేఖర్ బాబు గారు కోయ ప్రవీణ్ గారు భాస్కర్ భూషణ్ గారు రిటైర్డ్ లక్ష్మీనారాయణ ఐఎస్ గారు గంటా సుబ్బారావు గారు వీళ్ళందరినీ కూడా హింసించినప్పుడు పోస్టింగ్లు లేకుండా విఆర్లో పెట్టినప్పుడు వెయిటింగ్లో పెట్టినప్పుడు వై నాట్ ఓపెన్ డోవర్ మౌత్ కళంకిత అధికారులు సునీల్ కుమార్ గురించి మీకు తెలీదా సంజయ్ గారి గురించి మీకు తెలీదా అతను సీతారామాంజులు ఎంత ఘనా పాటావు మీకు తెలీదా ఈ అధికారులందరినీ వీఆర్లో పెడితే ఇంకా కేసు మేము అడుగుతున్నాం మేము డిమాండ్ చేస్తున్నాం వాళ్ళు చేసిన తప్పులు మీద కూడా క్రిమినల్ కేసులు పెట్టాల్సిందే వాళ్ళని శుతిమత్తంగా డీల్ చేయడానికి లేదు వాళ్ళని చేసిన తప్పుకి శిక్ష అనుభవించవలసిందే విఆర్లో వాళ్ళు ఏం చేయాలండి నేను పోలీస్ ఆఫీసర్గా ఉన్నా నేను విఆర్లో ఉన్నా విఆర్లో ఉంటే టెన్ టు ఫైవ్ హాజరుగా ఉండాలి అక్కడ ఏం మీరే గొప్ప అరే మీకు తెలియదు అండి ఇప్పుడు నేను డీజీ గారికి కొత్త వార్త న్యూస్ చెబుతున్నా ఇక్కడ విఆర్లో ఉంటూ ఫ్లై విమానం ఎక్కి బెంగళూరు వెళ్ళే వాళ్ళు కొంతమంది కళంకిత అధికారులు విఆర్లో ఉన్న అధికారులు ఎలా సాధ్యమది నేను చూపిస్తా వాళ్ళ ఫ్లైట్ టికెట్స్ కూడా ఇస్తాను డీజీ గారు వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటా ఉంటే నేను ఐ విల్ గివ్ దేర్ ఫ్లైట్ టికెట్స్ డీటెయిల్స్ బెంగళూరు ఎందుకు వెళ్తున్నారు వీళ్ళు అక్కడ సెటప్ ఉందా వీళ్ళకేమన్నా సారీ మరీ ఏదో దువారా బ్యాచ్ మాట వస్తుంది నాకు ఎందుకు వెళ్తున్నారు మీరు జగన్మోహన్ రెడ్డిని కలవటానికే కదా మీ టీం బాస్ని కలవటానికే కదా మీ దొంగ బాస్ని కలవటానికే కదా వివ్యార్లో ఉన్నారు డి అప్టైన్ పర్మిషన్ ఫ్రమ్ ద డీజీ మీరు బెంగళూరు వెళ్ళటానికి డీజీ పర్మిషన్ తీసుకున్నారా విమానంలో హైదరాబాద్ వెళ్ళటానికి లీవింగ్ అమరావతి పర్మిషన్ తీసుకున్నారా చెన్నై ఎన్నిసార్లు అధికారి నాకు తెలుసు పర్మిషన్ తీసుకున్నారా టు ఫ్లై టు అదర్ స్టేట్స్ మీరు పెద్ద నీతివంతులైన అధికారులా నేను డీజీ గారిని అడుగుతున్నా వీళ్ళ చరిత్ర తీయండి విఆర్లో ఉంటూ కూడా వీళ్ళు విద్యుక్త ధర్మాన్ని అతిక్రమించారు వీళ్ళు వీళ్ళ మీద చర్యలు తీసుకోండి అని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తున్నా ఇది సరైన విధానం కాదు ఈ సాక్షి పత్రిక సాక్షి ఛానల్ కూడా వీళ్ళని నీతి చెప్పాలని చూస్తున్నారు సిఐడిలో మొగుడి పిల్లల కూడా రిజిస్ట్ చేస్తారండి ఏం సార్ ఎవరు సీనియర్ రిపోర్టర్ చెప్పండి అంటే ఎక్కడ కాసులు రాలితే అక్కడ దిగిపోతారు వీటన్నిటి మీద కూడా ఎంక్వైరీ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం వీళ్ళు సాక్షి పత్రిక జాలి పడినట్లుగా వీళ్ళ ఆత్మ గౌరవానికి ఏమీ దాడి జరగలేదు దే డిజల్స్ టు బి కెప్టెన్ విఆర్ విఆర్లో ఉండటానికి ఈ అధికారులు కూడా అర్హులే అతను ఎవరండి కమిషనర్ చేశారు విజయవాడ కమిషనర్ ఎంత తాపత్రయపడినాడు చంద్రబాబు గారిని జైల్లో ప్రొడ్యూస్ చేయడానికి వెళితే అతనే అతనికే ధాన్యాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి ఆ సజ్జలు రామకృష్ణారెడ్డితో ఎన్నిసార్లు మాట్లాడారు అతను హూఈ టు స్పీడ్ టు దామ్ టు టాక్ టు దామ్ సజ్జలకు ఎవరు ఇతను రిపోర్ట్ చేయడానికి అడుగడుగును అడుగడుగుని అతను వెళ్ళాడు రిమాండ్కి వెళ్తే అతను ఎందుకంటే వెళ్తాం కోర్టు దగ్గరికి వీళ్ళందరూ నీతిమంతులా పార్టీ ఆఫీసు తగలబెడితే తెలుగుదేశం పార్టీ ఆఫీస్ తగలబడితే ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయకుండా యాక్షన్ తీసుకోకుండా చోద్యం చూస్తున్న మీరు అధికారుల గన్నవరంలో పార్టీ ఆఫీస్ తగలబెడితే తగలబెట్టిన వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకుండా మా పార్టీ కార్యకర్తల మీద త్రీ నాట్ సెవెన్ కేసు పెట్టి రిమాండ్ పెట్టి మహిళలను కూడా నెలల తరబడి జైల్లో పెట్టిన నీతి లేని అధికారులు మీరు అందుకే విఆర్లో పెట్టారు మిమ్మల్ని మీరు ఈ రోజున ఆ పత్రిక అనకూడదు కానీ పత్రిక సార్ అది అదొక జగన్మోహన్ రెడ్డి గారి కరపత్రిక ఇట్ ఇస్ నాట్ ఎ న్యూస్ వార్తాపత్రిక కాదు అది జగన్మోహన్ రెడ్డి గారి కరపత్రిక ఆయన శ్రీమతి గారు ఆమె భర్త గురించి వ్రాయటమే ఆ పత్రికలో పని ఇంకా వేరేం లేదు దట్ న్యూస్ పేపర్ విల్ వర్క్ ఫర్ జగన్మోహన్ రెడ్డి ఎట్ ది బిఎస్ట్ ఆఫ్ హిజ్ వైఫ్ యా చైర్ పర్సన్ ఆఫ్ దట్ న్యూస్ పేపర్ అంతేగాని న్యూస్ పేపర్ కాదు అది జగన్మోహన్ రెడ్డి గారి కరపత్రిక మాత్రమే కరపత్రిక అంటే ఫామ్ ఇస్తారు కదా కమ్యూనిస్టులు ఎప్పుడు రోడ్డు మీద పంచుతుంటారు ఫామ్లు అటువంటిది ఇది వాళ్ళే ఫ్రీగా పంచుతారు వీళ్ళు డబ్బులు తీసుకొని పంచుతున్నారు అంతే మీరు జాలి పట్టవు కరెక్ట్ కాదు వాళ్ళని చెప్పమనండి పోనీ లెట్ దిస్ ఆఫీసర్సే నేనే తప్పు చేయలేదు చట్టబద్ధంగా నేను నడిచాను వరలరామయ్య గారు కావాలని నన్ను వీఆర్లో పెట్టించారు ఉంటే ఇంకా ప్రభుత్వం మీ మీద సరైన కన్ను వేయలేదు ఈ విఆర్లో ఉన్న అధికారుల మీద ప్రభుత్వం దృష్టి పెట్టలేదు అంటే మా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు ఇంకా వీఆర్లో ఉన్న అధికారుల మీద సరైన దృష్టి పెట్టలేదు దృష్టి పెట్టకపోతే ఇందులో కొంతమంది తప్పనిసరిగా శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్తారు దట్ ఈస్ సర్టన్ శ్రీకృష్ణ జన్మస్థానం అంటే జైలు జైలు పాలవుతారు ఎఫ్ఐఆర్ పట్ట తగిన నేరం చేసిన పార్టీలు ఉన్నారు ఇందులో కొంతమంది డీజీ గారిని అడగమను రామయ్య గారు ఎవరు ఆ పార్టీలో అడగమని నేను చెబుతాను నేను వాట్ వాజ్ ది అఫెన్స్ ది హో కమిటెడ్ ఐ విల్ టెల్ నేను చెబుతాను నేను ఎలా వెళ్తారండి విహార్లో ఉండి డీజీ గారిని అడుగుతున్నాను నేను విహార్లో మీ దగ్గర ఉండి మీ పర్మిషన్ తీసుకున్నారు సార్ బెంగళూరు వెళ్ళటానికి మీ పర్మిషన్ తీసుకున్నారు సార్ హైదరాబాద్ ఎగిరిపోవటానికి విమానాల్లో మీ పర్మిషన్ తీసుకున్నారు సార్ చెన్నై వెళ్ళటానికి ఫ్యామిలీతో ఆగ్రా వెళ్ళటానికి మీ పర్మిషన్ తీసుకున్నారు సార్ విహార్లో ఉన్న అధికారులు ఎట్లా వెళ్తారు సార్ వీళ్ళ పెద్ద నీతివంతుల్లాగా మాట్లాడుతున్నారు ఎంత అరాచకం చేశారండి పోలీసు చట్టాలు ఆంధ్రప్రదేశ్ పోలీసు మాన్యువల్ వీళ్ళకి పట్టలేదు ఆనాడున్న సిఆర్పిసి వీళ్ళకి పట్టలేదు అసలు ఆ నుండి ఎవిడెన్స్ యాక్ట్ లేదు వైసీపీ అంటే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయండి టీడీపీ వాళ్ళని లోపలేయండి ఇదే గొడవ ఎక్కడన్నా భారతదేశంలో ఒక గెలిచిన చట్టబద్ధం గెలిచిన ఎంపీని అట్లా కొడితే భయపడ్డాడండి ఆడు పాపం అంత ఎత్తులు ఉండే మనిషి కూడా జగన్ పేరు చెబితే భయపడిపోయాడు అక్రమంగా భయపడ్డానికి హీరోని కాదు దుర్మార్గుడని దుర్మార్గం చేస్తారని పోలీసులు చట్టబద్ధంగా చెయ్యరు అని భయపడ్డాడు ఇప్పుడు మీరు క్యాచ్ చేసినట్టున్నారు పోలీసులు చట్టబద్ధంగా చెయ్యరు చట్టంతో పని లేదు జగన్మోహన్ రెడ్డి ఏం చెబుతా చేస్తున్నారు దుర్మార్గమైన పోలీస్ కొంతమంది అని భయపడ్డాడు అతను అంత ఆడు భయపడేవాడు కూడా కాదు మండిగానే ఉన్నాడు అతను జగన్మోహన్ రెడ్డికి అతని స్థానం ఏదో చూపించాడు అతను అతను మామూలుడు కాదు అందుకని రాష్ట్ర ప్రజలారా సాక్షిలో వచ్చే వార్తలు నమ్మకండి సాక్షిలో అబద్ధాలే రాస్తారు ఎక్కువగా సాక్షుల వార్తలు పెద్ద అబద్ధాల పుట్టలు లేకపోతే ఇదే మేము చెత్త అంటాను ఆటవిక ఆటవిక పాశవిక దాడి అంట ఐఏఎస్ అయిపోయింది ఎవరు ఐఏఎస్ అయిపోయింది ఆ పేర్లు చదవట్ల నేను కావాలని పేర్లు చదివితే ఒకసారి పరుగు పోదు ఈయన నేను పేరు ఒక్కో పేరు చదువుతుంటే మీరు కూడా చేతులు ఎత్తుతారు అవి ఓకే ఇతను ఓకే ఇతను ఓకే ఇతను ఉంచండి వీఆర్లో ఉంచండి ఉంచండి అంటారు అందరిని కూడా అయ్యో ఇతను చాలా సిన్సియర్ ఆఫీసరే ఇతను నిజాయితీ గల ఆఫీసరే అయ్యో ఇతను ఆనెస్ట్ ఆఫీసరే ఎందుకు ఉంచారని ఎవరిని అడగరు ఇది సరైనది కాదు అని చెప్పి కూడా నేను తెలియజేస్తాను అదే ఏమండి ఏమీ ఆరంతకుముందు రాజేంద్రనాథ్ రెడ్డి గారిని డీజీ అండి పదిహేను ప్లేస్లో ఉన్నాను తీసుకెళ్ళి డీజీని చేశారు అప్పుడు మాట్లాడలేదేమి సేన్ గారు వై హ నాట్ ఓపెన్ అవర్ మౌత్ ఇప్పుడు లేస్తుందా మీకు నోరు రామకృష్ణారావు గారు రిటైర్డ్ చీఫ్ సెక్రటరీ ఆఫ్ ది గ్రేట్ స్టేట్ అప్పుడు మాట్లాడలేదే ఏ అతనేవరాయా పదిహేను స్థానంలో ఉన్నాడు ఎట్లా తీసుకొస్తారా ఆయనకంటే ద్వారకా తిరుమలరావు ముందున్నాడు కదా ఆయనకంటే ఫలాన్ని కదా వాళ్ళకి ఇవ్వాలి కదా అని అనలేదే అప్పుడు లేవన్నోరు ఇప్పుడు లేస్తుంది చెప్పండి సమాధానం ఎల్వి సుబ్రహ్మణ్యం అన్నా అన్న అంటే నువ్వు అన్నాన్న అన్న అంటే ఆయన ఏదో అనుకున్నాడు ఈ అన్న ఎప్పుడు అన్నాన్న అంటాడు అన్న కాదా నువ్వు సున్నాని ఇస్సరి కొడితే గెంజరాలు తిరిగాడు అతను ఎల్వి సుబ్రహ్మణ్యం మాట్లాడలేదా ఆయన మనవాడే కదా ఎందుకు మాట్లాడలేదు మీరు రామకృష్ణ గారు సుబ్రహ్మణ్యం గారికి ఎందుకు సపోర్ట్ చేయలేదు ఎల్వికి అతను మంచి గట్టి ఆఫీసరే కదా ఎందుకు సపోర్ట్ చేయలేదు ఇప్పుడు లేస్తుందే మీ నోరు తప్పు బాలసుబ్రహ్మణ్యం ఎంత ఆఫీసర్ అండి మంచి ఆఫీసర్ బాలసుబ్రహ్మణ్యం ఐపీఎస్ ఆఫీసర్ పోస్టింగ్ అవ్వకుండా ఎంత ఇబ్బంది పెట్టారు అప్పుడు మాట్లాడలేదేం సార్ మీరు ఏబి వెంకటేశ్వర మీ కొలీగ్ ఆయన ఐదేళ్ళు పాపం యూనిఫామ్ వేసుకొని రిటైర్ అవుతారంటే రెండు గంటల సేపు లాస్ట్లో రిటైర్ అయ్యి రోజున రెండు గంటలు యూనిఫామ్ వేయడానికి పర్మిషన్ ఇచ్చిన మీరు మాట్లాడతారు ఆ విఆర్ గురించి ఐదేళ్లు వెంటబడ్డారు పాపం అతను సరైన ఆఫీసర్ కాబట్టి ఆత్మ ధైర్యం ఉన్న ఆఫీసర్ కాబట్టి నిలదొక్కున్నాడు ఇంకోడైతే సూసైడ్ చేసుకునేవాడు తెలుసా ఇంకొకళ్ళైతే ఏమిటి నా జీవితం అనుకునేవాళ్ళు తెలుసా ధైర్యవంతుడు కాబట్టి అతను కేరే ఝాట్ అన్నాడు అది తెలుగులో చెప్పండి నేను సారీ కేరే ఝాట్ అన్నాడు ధైర్యంగా ఉన్నాడు అప్పుడు మాట్లాడలేం సార్ జీ స్వర్ణంజీజీన్ వైఆర్ నాట్ ఓపెన్ అవర్ మౌత్ మీను మాట్లాడవచ్చు ఐఏఎస్ ఆఫీసర్ మీకు చాలా ఇది ఉంది కదా చాలా లాట్ ఆఫ్ ఇంటెలిజెన్స్ ఉంది మీకు ఎవరైనా ఇంటెలిజెంట్ ఆఫీసర్ ఏ తప్పు జగన్ ఏబీ ఉంటే సో నెల హింస పెట్టకూడదయ్యా తప్పుడు కేసులు పెట్టకూడదయ్యా అని అనొచ్చు కదా మీరు అప్పుడు లేవని మీ నోరు ఈరోజు లేచిందే సరైనది కాదు అని కూడా ఆ గౌరవ పెద్దలు కొంతమంది అతను ఎవరో ఆ ప్రవీణ్ పాపం రాజకీయంలో వచ్చి బొక్కబోర్లో పడ్డాడు అతను ఎవరో ప్రవీణ్ అతను ఎస్సీ ఆఫీసర్ రిజైన్ చేసి అటు పోయి ఇటు పోయి ఇప్పుడు అతని దగ్గరికి వెళ్ళి అది ఐడియా లేదా తెలంగాణ ఐపిఎస్ ఆఫీసర్ ప్రవీణ్ కుమార్ ప్రవీణ్ కుమార్ ఇప్పుడు అక్కడ చేరినట్టున్నాడు ఓడిపోయిన పార్టీలో పోయినట్టున్నాడు ఏ మాట్లాడకూడదండి తెలిసి మాట్లాడాలి తెలిసి మాట్లాడాలి అందుకే వాత ఈ వీఆర్లో ఉంచటమే చాలా వాళ్ళకి సహాయం చేసినట్టు ఇంకా వాళ్ళు చేసిన తప్పులకి వాళ్ళు సరైన శిక్ష అనుభవించాలి సరైన శిక్ష వేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాము మా వాళ్ళని కొట్టినప్పుడు లేదా మా వాళ్ళ వీపులు వాయి కొట్టినప్పుడు లేదా అప్పుడు తప్పు అని వాళ్ళు ఇప్పుడు తప్పు అండి వాళ్ళని అనలేదే వీఆర్లో పెట్ట చట్టబద్ధమే అది కూడా మీ వాళ్ళని కొట్టలేదే రెడ్ బుక్ రెడ్ బుక్ రెడ్ బుక్ అని మిస్ చేస్తున్నారు ఆ రెడ్ బుక్ ఇంకా తెరవలే పాప మా యువనాయకుడు తెలీదాం మీకు ఆ రెడ్ బుక్ ఇంకా తెలవలేదు మంచి ముహూర్తం రోజున అది ఓపెన్ అవుతుంది రెడ్ బుక్ ఇంకా ఓపెన్ అవ్వలే మొన్నది అన్నారు మా బాబు ఇంకా ఓపెన్ అవ్వలేదు రెడ్ బుక్ అని తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా సరే ఎంత పై స్థానంలో ఉన్నా క్రింది స్థానంలో ఉన్న శిక్ష అనుభవించక తప్పదు అని చెప్పి కూడా తెలియజేస్తూ అయిందానికి దానికి ఎగేసుకు రావద్దని రామకృష్ణరావు గారికి తర్వాత స్వరంజిత్ సేన్ గారికి కూడా తెలియజేస్తాం లేదా కంఫర్ట్ డిస్కషన్ ఓపెన్ డిబేట్కి రండి ఓ మా సునీల్ కుమార్ నీతిమంతుడు మా సీతారామాంజనేయుల నీతిమంతుడు మా రానా గారు నీతిమంతుడు మా ఫలానా వీఆర్లో పెట్టిన అందరూ కూడా అత్యంత నీతిమంతులు భారతదేశ పోలీసు వ్యవస్థలు అని అంటారా రండి వాళ్ళు చేసిన అన్యాయ పనులు నేను చదువుతాను ఐ హ్యావ్ సమ్ లిస్ట్ విత్ మీ లేదా మౌనంగా ఉండండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఎవరిబడి ఎనీ క్వశ్చన్స్ ఆన్ దిస్ యూర్ ఎట్ లిబర్టీ టు ఆస్క్ మీ థ్యాంక్ యూ